హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు recipe వచ్చేసి ఒక మంచి హెల్తీ recipe అండి. సో జొన్న పిండితో మనం చేసుకునే idlyrecipe అనమాట. అండ్ instant గా జొన్న పిండితో చేసేదండి. జొన్నలు నానబెట్టి చేయడం కాకుండా నేను జొన్న పిండితోనే డైరెక్ట్గా మనం ఎలా ఇడ్లీ చేయొచ్చు అనేది ఈరోజు చూపిస్తున్నాను. అండ్ ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో ఇంకా మనం recipe లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ నేను ఒక హాఫ్ కప్ బొంబాయి రవ్వ, బొంబాయి రవ్వ అంటే సూజీ అని కూడా అంటారు. అండ్ నెక్స్ట్ ఒక హాఫ్ కప్పు జొన్న పిండి, కొంచెం ఉప్పు అండి, ఒక పావు స్పూన్ అంతా, లేదు అనుకుంటే మీరు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు మీ టేస్ట్కి తగ్గట్టుగా. అండ్ ఒక హాఫ్ కప్పు పెరుగు. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి జస్ట్ ఇలా కలిపేయండి. సో దానివల్ల ఏంటి అంటే పెరుగు అనేది ఉండలు రాకుండా ఉంటుంది, ఉండలు కట్టకుండా ఉంటుంది. సో నీట్గా కలిసిపోతుంది అనమాట. ఇలా ఒకసారి మిక్స్ చేసేసిన తర్వాత నెక్స్ట్ ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసి ఇలా తిప్పుతూనే ఉండండి. కలుపుతూనే ఉంటే ఒక 5 to 10 minutes ఏంటంటే పిండి కొంచెం లూజ్గా అయిపోయి స్మూత్గా అయిపోతుంది అనమాట. ఒకవేళ మీకు వాటర్ సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి, బట్ మరీ లూజ్గా అవ్వకుండా చూసుకోండి. మీరు కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండండి. సో ఇప్పుడు మనకి పిండి ఇలా కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. ఇది మళ్ళీ మనకి రవ్వ కొంచెం అబ్జర్వ్ చేసిన తర్వాత ఏంటంటే గట్టిగా అయిపోతుంది కాబట్టి ప్రస్తుతానికి కొంచెం ఇలా సాలిడ్గా, కొంచెం సాలిడ్గా ఉండేలా చూసుకోండి. తర్వాత ఒక పావు స్పూన్ సోడా వేసేసి కలిపేసి నేను దీన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేయండి. ఒక 10 మినిట్స్ తర్వాత చూసుకుంటే మనకి ఇది అంత బాగా సోడా అనేది బాగా మిక్స్ అయిపోయి అండ్ రవ్వ కూడా బాగా నానిపోయి మనకి సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు దీన్ని ఇలా ఉండాలండి మనకి పిండి కన్సిస్టెన్సీ. సేమ్ ఇడ్లీ పిండి ఎలా ఉంటుందో అలాగే ఉండాలి. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేశాను ఒక 10 మినిట్స్ అండి. సో 10 మినిట్స్ తర్వాత మనం ఇడ్లీ ట్రే ఉంటుంది కదా, అది యాక్చువల్గా ఆయిల్ రాసుకుంటారు కదా, ఆయిల్ కాకుండా ఇలా నీళ్లు రాయండి. సో నీళ్ళు ఇలా వేసేసిన తర్వాత వాటర్ని ఇవన్నీ తీసేసి మళ్ళీ వాటర్ వేరే దాంట్లో వేసేసి ఇంకొక ఇడ్లీ ట్రే కూడా సేమ్ ఇలాగే వాటర్ యాడ్ చేసి తీసేయండి. దీనికి ఇంకా ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం రాయక్కర్లేదండి, జస్ట్ వాటర్తో అలా అంతే కడిగినట్టుగా చేసేసి ఆ వాటర్ అన్నీ తీసేసి, సో ఇప్పుడు యాజ్ it is మనము మామూలుగా ఇడ్లీ ఎలా వేసుకుంటామో అలాగే ఇందులో ఇడ్లీ ట్రేలో పిండి వేసేసి ఇడ్లీ చేసేసుకోవచ్చు. అండ్ పిండి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మరీ గట్టిగా అయితే ఉండకూడదు. పిండి ఎంత గట్టిగా ఉంటుందో ఇడ్లీలు కూడా అంత గట్టిగా వస్తాయి. సో ఇది ఒక చిన్న టిప్ అండి. సో కొంచెం లూజ్గా ఇలా నేను చూపిస్తున్నట్టుగా మీకు వీడియోలో అలా ఉండేలాగా చూసుకోండి కన్సిస్టెన్సీ.
సో ఇలా మీరు ఇడ్లీ ట్రేస్లో ఇవన్నీ పిండి అంతా ఫిల్ చేసేసుకోండి. సో నేను తీసుకున్న పిండికి నాకు 6 ఇడ్లీస్ వచ్చాయండి. యాక్చువల్గా సో మా ఇంట్లో ఎవరు తినరు, నేను ఒక్కదాన్నే తినాలి కాబట్టి ఒక 6 ఇడ్లీస్ అయితే వచ్చాయి. హాఫ్ కప్పు చేసుకున్నాను. ఇప్పుడు మీ ఇంట్లో 1 పర్సన్కి అంటే నేను చూపించినట్టుగా హాఫ్ కప్పు చేసుకోండి. లేదు ఎక్కువ మంది తింటారు అంటే ఆ మెజర్మెంట్ని బట్టి మీకు ఎంత కావాలో అంత యాడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ నేను ఇలా ఇడ్లీ మొత్తం నింపేశాక ఇలా పెట్టేస్తున్నాను. నాకు 6 ఇడ్లీస్ వచ్చాయని చెప్పాను కదండి. కింద మామూలు ఇడ్లీ పిండి అంది అది. సో పైన మాత్రమే, పైన 2 ట్రేస్ మాత్రమే జొన్న పిండివి, కింద మామూలు ఇడ్లీ రవ్వ అలాగే మినప్పప్పుతో ఎలా చేస్తామో అలా అనమాట. సో ఇంక ఇవన్నీ నేను ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో పెట్టేసి మూత పెట్టేస్తున్నాను. సో మనకి ఇడ్లీ ఎలా అయిపోయింది అంటే మనం మామూలుగా ఎలా చెక్ చేస్తామో, జస్ట్ ఇలా ఫింగర్ పెట్టి మనము పిండి ఉడికిందా లేదా ఎలా చెక్ చేస్తామో నార్మల్ ఇడ్లీకి ఇది కూడా అంతే అండి. సో జస్ట్ నేను ఒకసారి చెక్ చేసి చూస్తున్నాను. చూడండి మనకి పిండి ఏం అంటుకోలేదు. సో ఇంకా మనకి ఇడ్లీ అయిపోయినట్టే. ఇది ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఆఫ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పక్కన పెట్టేయండి. కొంచెం చల్లారిన తర్వాత అప్పుడే మీరు ఇడ్లీలో ట్రేలో నుంచి ఇడ్లీ తీయడం స్టార్ట్ చేయండి. ముందే తీయడం వల్ల ఏంటంటే పిండి అనేది దానికి అతుక్కుపోతూ ఉంటుంది. సో ఒక 2 to 5 minutes of చేసిన తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడు మెల్లిగా మనం మామూలుగా ఇడ్లీ స్పూన్ ఉంటుంది కదా, దాంతో మీరు ఇడ్లీలన్నీ తీసేయొచ్చు. సో ఇప్పుడు చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, నేను తీసాను. అండ్ మనం ఆయిల్, నెయ్యి ఇవన్నీ ఏమీ యూస్ చేయలేదండి, జస్ట్ వాటరే. బట్ స్టిల్ చూసారు కదా మనకి ట్రేకి ఏమాత్రం కూడా ఎక్కడా అంటుకోకుండా నీట్గా ఇడ్లీలు వచ్చేసాయి. సో చూడండి ఎంత నీట్గా ఉందో ట్రే కూడా. సో ఇది ఇంకొక చిన్న టిప్ అండి, ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇలాంటివి ఏమీ యూస్ చేయకుండా కొంచెం హెల్తీగా మనం తినాలి అని ఈ recipe చేస్తున్నాం కాబట్టి కంప్లీట్ హెల్తీగా చూపిస్తున్నాను నేను మీకు. విత్ జొన్న పిండితో instant గా అప్పటికప్పుడు అయిపోయే recipe అండి ఇది. మనము జొన్నలు నానబెట్టి రుబ్బడం కాకుండా డైరెక్ట్గా జొన్న పిండితోనే చేస్తున్నాం కాబట్టి మీకు హెల్త్కి చాలా మంచిది అండి. అండ్ డయాబెటిక్ పేషెంట్స్కి మార్నింగ్ టిఫిన్లోకి చాలా బాగా వర్కౌట్ అవుతుంది ఇది. సో తప్పకుండా మీరందరూ కూడా ఈ recipe ని చేసుకోవాలి, చేసి తిని నాకు ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మీకు ఇంకేదైనా రెసిపీస్ కావాలి అన్నా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను తప్పకుండా వీడియో చేసి పెడతాను మీకోసం. Don't forget to like, share and subscribe my channel.